ఫోటోషూట్ స్పెషల్ డ్రెస్ అని చెప్పొచ్చు. బర్త్డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి అలా వేసుకోవాలన్నా బాగుంటుంది. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తాయి, బటర్ఫ్లై స్లీవ్స్. ఫ్లోయీ మెటీరియల్ అండి, ఆర్గాన్జా. దీంట్లో యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా క్రష్డ్ మెటీరియల్ తీసుకొని హెవీగా మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. హెవీ డిజైనే, ఫ్రంట్ బ్యాక్ కూడా ఉందండి వర్క్ దీనికి. ఇలా నెక్ లైన్లో కూడా హెవీగా మగ్గం వర్క్ లాగా వచ్చేసింది. ఇది స్లీవ్ అనమాట. ఇదేమో మనకి స్పగటీ స్టైల్ స్లిట్ లాగా ఉంటుంది. మంచి క్రీమీ వైట్ కలర్, మొత్తం హెవీ సీక్వెన్స్ వర్క్ అండి. కింద వరకు వర్క్ ఉంది. యోక్ పార్ట్లో కొంచెం సింపుల్గా మగ్గం వర్క్ వచ్చేసి స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ఉంటాయి. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడంతా కూడా కొంచెం మగ్గం వర్క్ అనేది వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇలా hip belt, muslin kind of material బాగుంది. ఆఫీస్ వేర్కి 600 రూపీస్ అన్నా బెటరేనండి. ఇంకా నాలుగు తీసుకుంటే కనుక మనకి ఈచ్ వన్ 500లోనే వచ్చేస్తుంది. కలర్ డిజైన్ కూడా బాగుంది, పెద్దగా బాగుంది. ఇక్కడ నెక్ లైన్లో కూడా వర్క్ అనేది చాలా సూపర్ ఉందండి. జస్ట్ అట్ 600 రూపీస్లో బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు 100 రూపీస్ నుంచి కూడా మీకు western wear, three piece dresses, party wear dresses ఇలా చాలా వెరైటీస్ చూపిస్తాను. 100 రూపీస్ అంటే ఏదో చీప్ అనుకోకండి, ఇలాగ మంచి కలెక్షన్ ఇది వెస్ట్రన్లో అనమాట. త్రీ పీస్ dresses వచ్చేసి మీకు 2000లో ఫోర్ dresses ఉన్నాయి. అండ్ పార్టీ వేర్ dresses కూడా ఎగ్జైటింగ్ ఆఫర్స్ 600, 800లో మంచి లాంగ్ ఫ్రాక్స్, ఇంకొన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ ఇలా బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. Kimara Fashion Secunderabad Monda మార్కెట్లో రాజేశ్వరి థియేటర్ అపోజిట్లోనే ఉంటుందండి. ప్రజెంట్ అయితే ఇక్కడ బంపర్ ఆఫర్స్ రన్ చేస్తున్నారు. లాస్ట్ టైం ఇక్కడ క్లియరెన్స్ సేల్ అని పెట్టాం కదా, సో చాలా అంటే వీళ్ళు ఇంకొక ఏరియాకి షిఫ్ట్ అవ్వాలంటే వీళ్ళ కస్టమర్స్ అసలు ఒప్పుకోలేదటండి. ఇంకో బ్రాంచ్ కూడా చూస్తున్నారు. ఈ బ్రాంచ్ కూడా అలాగే కంటిన్యూ అవుతుంది. మంచి హెవీ పార్టీ వేర్ మీద కూడా మంచి చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్స్ ఇస్తారు. కొత్తగా యాడ్ చేసే కలెక్షన్స్ మీద కూడా అప్ టు 50% వరకు డిస్కౌంట్స్ అనేది పెడుతున్నారండి. అంటే వీళ్ళది ప్రీమియం స్టోరే, క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్. కాకపోతే సైజెస్ లేకపోవడం వలన అలాగా ఆఫర్లు అనేది ఉన్నాయి. అన్నిట్లలో కొన్ని కొన్ని సైజెస్ ఉండవు. త్రీ పీస్ dresses ఏదైతే 2000 అని చెప్పానో వాటిల్లో సైజెస్ ఉన్నాయి. రిమైనింగ్ వాటిల్లో ఎల్, ఎక్స్ఎల్ కానీ లేదంటే అవి 100 రూపీస్ వాటిల్లో మీడియం, లార్జ్ ఆ సైజుల వరకే వస్తాయండి. నేను వీడియోలో క్లియర్ డీటెయిల్స్ చెప్పాను, శ్రద్ధగా వింటే మీకు అర్థమవుతుంది. షిప్పింగ్ అడిషనల్గా పే చేసి మీరు ఎక్కడికైనా షిప్లో తెప్పించుకోవచ్చు. విత్ ఇన్ హైదరాబాద్ అయితే ర్యాపిడో సేమ్ డే డెలివరీ కూడా చేస్తారు. వెరైటీస్ చూద్దాం. సో కిమారా ఫ్యాషన్లో ఫస్ట్ మనం షార్ట్ kurthis లాంటి వెరైటీస్ చూద్దామండి. ఇలా జస్ట్ 100 రూపీస్లో వచ్చేస్తుంది. వీటన్నిటిలో ఇది వచ్చేసి XXL ఉంది. XXL దాకా రాకపోవచ్చు, ఎంఎల్ సైజెస్లో ఫిట్ అవుతాయని చెప్పానండి. వీటిలో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేటివన్నీ కూడా 100 రూపీసే, స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. అంటే ఇప్పుడు మీరు ఇక్కడ చూడొచ్చండి, దీని ప్రైస్ వాళ్ళ ఫస్ట్ అమ్మింది 575 రూపీస్, ఇప్పుడు మనకి 100 రూపీస్ ఆఫర్లో ఇస్తున్నారు. మనకు ఆషాఢం ఆఫర్లు అండ్ కొత్త స్టాక్ మీద కూడా మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నారు. వీటిలో కొన్ని సైజెస్ ఉండవండి. మీరు విజిట్ అయ్యి చక్కగా ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చు, లేదు అంటే ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. ఇట్లా ఒక 10-12 ఇయర్స్ పిల్లలకి కానీ కాలేజ్ అమ్మాయిలకి వాళ్ళకి వచ్చేస్తాయండి జస్ట్ 100 రూపీస్లోనే. కానీ చాలా ఫ్యాషనబుల్ dresses అనమాట. మంచి క్వాలిటీ dresses, సైజులు లేవు, చిన్న సైజులే ఉన్నాయండి. ఇవన్నీ కూడా 100 రూపీసే.
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇది మళ్ళీ ఎక్కువ పీసులు ఉండవు. విత్ ఇన్ హైదరాబాద్ అయితే ర్యాపిడో షిప్పింగ్ కూడా చేస్తారు. అండ్ బయట వాళ్ళకైతే ఎక్కడైనా కూడా షిప్పింగ్ అడిషనల్ అండి. చూడండి ఎంత మంచి క్యూట్గా ఉందో డ్రెస్. సో జస్ట్ 100 రూపీస్లో వచ్చేస్తుందండి. వాళ్ళ అప్పటి ప్రైస్ ఏంటంటే ఇది 545 రూపీస్, ఇప్పుడు జస్ట్ 100 రూపీస్లో పెట్టేశారనమాట. ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన కలెక్షన్. ఇది కూడా అంతే అండి, 545 రూపీస్ది కాస్త ఇప్పుడు 100 రూపీస్లో ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. వీటిల్లో మల్టిపుల్ పీసెస్ ఉంటాయా అమ్మా?
ఉంటాయి మ్యామ్.
ఉంటాయా? అంటే ఇప్పుడు ఇలాంటిదే ఇంకోటి ఉంటుందా?
కలర్ ఆపోజిట్లో ఉంటుంది.
వేరే వేరే కలర్స్లో దొరుకుతాయి. ఓకే, సో అదే పీస్ మీకు 10 మంది కావాలంటే దొరకపోవచ్చు, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ కదండి, ఆషాఢం సేలు. ఈ సేల్ అంతా స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. ఎస్, ఎమ్, ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. సైజ్ రిలేటెడ్ ఎంక్వైరీ చేయండి, ఆన్లైన్లో సజెస్ట్ చేస్తారు. ఇక్కడ నేను కొన్ని కలెక్షన్స్ చూపించాను. ఇక్కడ చూస్తున్న ఈ వెరైటీస్ అన్నీ కూడా దీనికి సంబంధించిన స్టాక్ అండి. అంటే కొత్తగా వచ్చిన స్టాక్లో కూడా అప్ టు 40-50% దాకా డిస్కౌంట్ పెడుతున్నారు. ఇది వచ్చేసి ఈచ్ డ్రెస్ అయితే 600 రూపీస్ అండి. అంటే వీటిలో కూడా చిన్న సైజులే ఉన్నాయమ్మా? అన్ని సైజులు
దీంట్లో M to XL.
M to XL సైజెస్లో ఉన్నాయి. ఓకే, ఇవేంటంటే ఇప్పుడు 1000కి లైక్ 2000కి 4 dresses అండి. మీరు సింగిల్ తీసుకోవాలి అనుకుంటే కనుక 600 రూపీస్ పడుతుంది. ఇలా వచ్చేస్తుంది ఇది. M and L XL, M L XL 3 sizes ఉన్నాయి. ఈచ్ డ్రెస్ 600 రూపీస్. వీటిల్లో కూడా స్టాకు న్యూ స్టాక్ కూడా యాడ్ చేస్తారటండి. ప్రజెంట్ అయితే కొన్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇది బాటమ్ అండ్ దుపట్టా. సో ఇది ఒక డ్రెస్ కొనాలి అనుకుంటే 600 పడుతుంది. 4 డ్రెస్సులు తీసుకుంటే 2000లో వచ్చేస్తాయండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. షిఫాన్ దుపట్టా క్వాలిటీ బాగుంది. మంచి బ్రాండెడ్ షాపేనండి, మంచి షాపు, క్వాలిటీ dresses ఉంటాయి మీకు. చాలా ఇయర్స్ నుంచి ఉంది. రాజేశ్వరి థియేటర్కి ఆపోజిట్లో. ఇదైతే కొంచెం మస్లిన్ కైండ్ ఆఫ్ మెటీరియల్ బాగుంది ఆఫీస్ వేర్కి. 600 రూపీస్ అన్నా బెటరేనండి. ఇంకా 4 తీసుకుంటే కనుక మనకి ఈచ్ వన్ 500లోనే వచ్చేస్తుంది. కలర్ డిజైన్ కూడా బాగుంది, మంచి కలర్స్ ఉన్నాయి. మీకు నచ్చిన వాటిని స్క్రీన్ షాట్ చేసుకోండి. ఎల్, XL, ఎం 3 సైజెస్లో ఉన్నాయండి. సో ఇది డిజైన్. వీటిల్లో కూడా కొత్త స్టాక్ వచ్చిందట. వీళ్ళ దగ్గర ఇవే కాదు, cheeralu, బ్రైడల్ కలెక్షన్స్, పార్టీ వేరు, ఇలా మంచి వెరైటీలు ప్రీమియం రేంజ్వే ఉంటాయి. సో ఇప్పుడంటే మనం ఆఫర్లలో చూస్తున్నాము. 600 రూపీస్ ఈచ్ వన్, 4 తీసుకుంటే 2000లో ఇచ్చేస్తున్నారండి ప్రజెంట్ ఇవి. ఇంకొకటి ఏంటంటే మీకు కొత్త కలెక్షన్స్ మీరు కూడా అప్ టు 40 to 50% ఆఫర్లోనే పెడుతున్నారని చెప్తున్నారండి. సో లాస్ట్ టైం కూడా మనం ఒక వీడియో ఇచ్చున్నాము వీళ్ళది.
యాక్చువల్లీ ఇక్కడ షాప్ క్లోజ్ చేయాలనుకున్నారు, కానీ వీళ్ళ చాలామంది కస్టమర్స్ ఇక్కడ సికింద్రాబాద్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇది ఉంచేసి ఇంకో బ్రాంచ్ కోసం ట్రై చేస్తున్నారండి. సో ఇలాగా మీకు మంచి కలెక్షన్ అయితే ఉంది. వీటిల్లో ఇక్కడ ఈ చూడండి, ఈ సెక్షన్లో ఉండే స్టాక్ అనమాట. సో ఇంకా న్యూ స్టాక్ అయితే యాడ్ చేస్తూ ఉంటారట. సో నెక్స్ట్ వచ్చేసి పార్టీ కలెక్షన్స్ అండి. పార్టీ వేర్లో కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. ఇలాగా లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తున్నా ప్రజెంట్. ఇక్కడ యోక్ పార్ట్లో కొంచెం సింపుల్గా మగ్గం వర్క్ వచ్చేసి స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా ఉంటాయి. సో యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇక్కడంతా కూడా కొంచెం మగ్గం వర్క్ అనేది వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఇలా హిప్ బెల్ట్ విత్ మగ్గం వర్క్ వచ్చింది. దీని ఒరిజినల్ ప్రైస్ ఎంత అంటే 2500 అండి. ఇప్పుడు మనకి 1800లో ఇచ్చేస్తున్నారు. ఎల్ కానీ ఎక్సెల్ సైజెస్ కానీ వీటిల్లో స్టాక్ అనేది అవైలబుల్ ఉంది. వీటిల్లో హెవీ పార్టీ వేర్స్ ఉన్నాయి, simple party wears two options కూడా ఉన్నాయి. ఇది కొంచెం హెవీ డిజైనే, ఫ్రంట్ బ్యాక్ కూడా ఉందండి వర్క్ దీనికి. ఇలా నెక్ లైన్లో కూడా హెవీగా మగ్గం వర్క్ లాగా వచ్చేసింది. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 3350ది. ఇప్పుడు మనకి ఆఫర్లో 2400లో వస్తుందండి. దీనికి దుపట్టా అండ్ బాటమ్ కూడా ఉంటుంది. ఇదనమాట. నెక్స్ట్ వెరైటీ ఇది వచ్చేసి చినాన్లో heavy floral photoshoot special dress అని చెప్పొచ్చు. బర్త్డే పార్టీస్కి, కాక్టైల్ పార్టీస్కి అలా వేసుకోవాలన్నా బాగుంటుంది. స్లీవ్స్ కూడా మనకి ఈ విధంగా వచ్చేస్తాయి, బటర్ఫ్లై స్లీవ్స్. 2250ది 1800లో ఉందండి. L and XL sizes available ఉంటాయి. దీనికి కూడా హిప్ బెల్ట్ అనేది ఇలా వచ్చేస్తుంది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇలా దీంట్లో లోపల can can అది ఉంటుంది. జార్జెట్ ఫ్రాక్ అండి. ఇట్లా నెక్ ఫ్రంట్ బ్యాక్ కూడా మంచి వర్క్ వస్తుంది. స్లీవ్స్ కూడా మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఉందండి ఈ విధంగా. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 3650. ఇప్పుడు 25లో పెట్టారు మనకి ఆఫర్లో. మంచి క్యాన్ క్యాన్తో వచ్చింది. మంచి హల్దీ అవుట్ఫిట్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఆర్గాన్జాలో మీకు సంగీత్ ఈవెంట్స్కి దానికి వేసుకోవడానికి కూడా బాగుంటుంది. దీనికి కూడా can can ఉంది. ఇలా చాలా ఫ్లోయీ మెటీరియల్ అండి ఆర్గాన్జా. దీంట్లో యోక్ పార్ట్లో వచ్చేసి ఇలా క్రష్డ్ మెటీరియల్ తీసుకొని హెవీగా మగ్గం వర్క్ అనేది ఇచ్చారు. ఇది మీకు 4000 కాస్త ఇప్పుడు 2800 రూపీస్లో వస్తుంది. నెక్స్ట్ ప్యూర్ చినాన్ మెటీరియల్తో ఉందండి. కొంచెం లైట్ వెయిట్ కాన్సెప్ట్, మళ్ళీ హెవీగా can can అది లేకుండా మెత్తగా ఉండే can can అది ఇచ్చారు. లాంగ్ ఫ్రాక్ యోక్ పార్ట్లో మనకి ఇలా మిర్రర్ వర్క్ అనేది వస్తుందండి. ఇది మీకు 2500లో వస్తుంది. ఒరిజినల్ ప్రైస్ 3650 అనమాట. ఇలాగా హిప్ బెల్ట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ చూసారు కదండి, ఇలాంటి పార్టీ వేర్ dresses అన్నీ, ఇలాంటి లాంగ్ గౌన్స్ అన్నీ మనకి ఈ సెక్షన్లో అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా ఇవి కూడా కొంచెం స్టైలిష్ ప్యాటర్న్స్ అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న dresses వచ్చేసి ఓన్లీ 1000 జార్జెట్లో వచ్చేస్తుంది. ఇక్కడ కూడా మనకి ఈ విధంగా ఇది స్లీవ్ అనమాట. ఇదేమో మనకి స్పగటీ స్టైల్ స్లిట్ లాగా ఉంటుంది. మంచి క్రీమీ వైట్ కలర్, మొత్తం హెవీ సీక్వెన్స్ వర్క్ అండి. కింద వరకు వర్క్ ఉంది. మీకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలాగ మంచి వర్క్ వచ్చేసింది. జస్ట్ 1000 రూపీస్ అండి. ఇదైతే ఇక్కడ ఎక్సెల్ సైజ్ అనేది ఉంది. దీని మీద మీకు మెజర్మెంట్స్ చూసుకోండి, ఎందుకంటే ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు ఏ సైజ్ ఉందని కాకుండా మెజర్మెంట్స్ వైజ్ చూసుకోండి. ఇదెంతమ్మా?
1000.
ఇది కూడా 1000 రూపీస్. నెట్టెడ్ ఫ్రాక్ అనమాట. లైట్ వెయిట్గా ఉంది. ఇలా హెవీగా real mirrors and stone work అనేది ఉంది. ఇది కూడా 1000 రూపీస్ అండి. నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్నవన్నీ 800 రూపీస్ ఓన్లీ. వీటిలో ఏ సైజెస్ ఉన్నాయండి?
ఇవి single single size.
Single size L or M. Okay, present ఇక్కడ ఉన్నది ఎల్ సైజ్ అండి, 800 రూపీసే. ఇప్పుడు నేను చూపిస్తున్నది కూడా ఇవన్నీ 800లోనే ఉన్నాయి. సో మొత్తం ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్స్ అనేది అవైలబుల్ ఉంటాయి. ఈ డ్రెస్కి మీకు ఇది దుపట్టా అండి. దుపట్టా కూడా కొంచెం మంచి దుపట్టానే వచ్చింది. ఇదండి, ఇది కూడా మనకి 800 రూపీస్లోనే.
800.
ఇది కలీ స్టైల్ ఉంటుంది. యోక్ పార్ట్లో వచ్చేసి ఇక్కడ అంత మగ్గం వర్క్, స్టోన్ వర్క్ అనేది ఉంటుందండి. దీని దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. సో వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, జస్ట్ 800 రూపీసే. సైజ్ ఇది కూడా మేబీ ఎల్ వరకు సరిపోతుంది. ఓకే, ఇవ్వండి.
600.
సో ఇప్పుడు చూసేటైతే ఓన్లీ 600 రూపీస్లో. సో సైజ్ దొరికి డిజైన్ నెక్స్ట్ టైం మీకు ఇంత తక్కువ ప్రైస్లో జనరల్గా రావు కదా. సో ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి దీన్ని ఇది 25 అండి. 25 25 అలా ఉండేటివి కాస్త ఇప్పుడు 600లో వచ్చేస్తున్నాయి. ఈ పాటలో ఇది కూడా మంచిగా వర్క్ అయితే వచ్చింది. లైట్ లెమన్ ఎల్లో కలర్ అండి. సో సైజులో అవి లేకపోవడం వల్ల మనకి ఇలాగా ఆఫర్లు పెట్టేశారు. మీరు షాప్కి విజిట్ అయ్యి మంచిగా సైజులు చూసుకొని తీసుకోండి. మగ్గం వర్క్ చూడండి ఎంత బాగుందో, జస్ట్ అట్ 600 రూపీస్. ఇదైతే ఇంకా మళ్ళీ డిజైనర్ డ్రెస్ లాగా ఉంది, పెద్దగా బాగుంది. ఇక్కడ నెక్ లైన్లో కూడా వర్క్ అనేది చాలా సూపర్ ఉందండి. జస్ట్ అట్ 600 రూపీస్లో బంపర్ ఆఫర్ అని చెప్పొచ్చు. స్టాక్ ఉన్నంత వరకే. సో ఒకవేళ వీడియో చూసిన వెంటనే ఆర్డర్ చేసి దొరికితే కనుక షిప్పింగ్ అడిషనల్గా పే చేసి తెప్పించుకోవచ్చు. ఇది ఒకటి. దీనికి మంచిగా దుపట్టా కూడా ఉందండి. దుపట్టా కూడా రాదు జనరల్గా మనకి 600 రేంజ్లో, అంత బాగుంది. ఈ డ్రెస్ కూడా మీకు just at 600 rupees only. So next వచ్చేసి ఇండో వెస్ట్రన్ స్టైల్స్ అండి. మనకి కింద వచ్చేసి ఫ్లాజో, పైన పెప్లం టాప్ వచ్చేస్తుంది. ఈ విధంగా లైట్ వెయిట్లో మంచిగా మగ్గం వర్క్ అది వస్తుంది. ఎంతమ్మా ఇది ప్రైస్?
1500.
1500 రూపీస్. సైజెస్ ఏమేమి ఉంటాయి దీంట్లో?
L XL.
L and XL sizes. ఇదైతే నేను చూపించింది ఎక్సెల్ సైజ్ అండి మీకు. సో ఇవన్నీ 1500ఏనా? జార్జెట్. ఇది కూడా పెప్లం టాప్ అండి. ఇండో వెస్ట్రన్ పార్టీస్కి, ఏదైనా బర్త్డే పార్టీస్కి అలా అమ్మాయిలు చిన్న సింపుల్గా వేసుకెళ్ళడానికి బాగుంటాయి. మంచి బ్రాండెడ్ ఐటమ్సే. వీటికైతే ఇంక ఇది టైమ్లెస్ డిజైన్ అండి, చాలా స్టైలిష్గా ఉంటుంది. జస్ట్ అట్ 1500లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. జార్జెట్తోనే మనకి ఎలిఫెంట్ ప్లాజో లాగా వస్తుంది కింద విత్ లైనింగ్, పైనేమో చినాన్ మెటీరియల్తో పెప్లం అండ్ పైన అంతా మగ్గం వర్క్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పుడు చూపించిన ఈ మూడు డిజైన్లు ఇదే ప్యాటర్న్లో ఉన్నాయి. జస్ట్ అట్ 1500 రూపీస్. మంచిగా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ కూడా. 1500 అంటే రియల్లీ రీజనబుల్ ప్రైస్ అండి. ఒరిజినల్ ప్రైస్ 2150 అలా ఉన్నవి కాస్త ఇప్పుడు మనకి 1500లో పెట్టేశారు. ఎల్ అండ్ XL 2 sizes కూడా అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ బ్లాక్ కలర్లో కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి ఇది. సో చినాన్ మెటీరియల్తోనే దీనికి పెప్లం టాప్ వచ్చింది. ఇలాగా కొంచెం మగ్గం వర్క్ కూడా ఇచ్చారండి. మీరు యోక్ పార్ట్లు చూసుకున్నట్లయితే అన్ని dresses కి కూడా మగ్గం వర్క్ ఇచ్చారు. అవసరాన్ని బట్టి దుపట్టా కూడా సెట్ చేశారు. నెక్స్ట్ జార్జెట్లోనే రాణి pink colour, same Indo western స్టైల్లోనే ఎలిఫెంట్ ప్లాజో, పైనేమో పెప్లం టాప్ అండ్ దుపట్టా వస్తుందండి. పెప్లం టాప్కి మీకు ఇక్కడ కొంచెం మగ్గం వర్క్ వచ్చేసింది, లేస్ డీటెయిలింగ్తో దుపట్టా వచ్చింది. సో ఇవన్నీ కూడా 1500 rupees only, L and XL సైజెస్లో ఉన్నాయి. ఓకే, ఇది కూడా 1500.
ఇది కూడా 1500.
ఓకే, సో ఇది కూడా మీకు ఇలా ప్లాజో పైన స్పెగటీ స్టైల్, ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వచ్చిందండి. ఇది కూడా మీకు 1500 రూపీస్లోనే ఉంది. ఇదే డిజైన్లో మనకి బ్లాక్ కలర్ కూడా ఉంది. దీనికి దుపట్టా ఉంటుందా?
Without dupatta.
అదైతే వితౌట్ దుపట్టా. నెక్స్ట్ బ్లాక్ డ్రెస్కి దుపట్టా ఉందండి. దీనికి సింపుల్ ప్లాజో పెప్లం స్టైల్లోనే పైన కుర్తీ అండ్ దుపట్టా వచ్చిందండి. ఇవన్నీ కూడా 1500 రూపీస్లోనే. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. ఎల్ఎక్స్ఎల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి.
2000.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొంచెం హెవీ పార్టీ వేర్ 2000 రేంజ్లో షరారా స్టైల్. కింద షరారాకి ఇలా మీకు క్రష్డ్ మెటీరియల్తో వస్తుందండి. పైన కుర్తీ కూడా ఇలా క్రష్డ్ మెటీరియల్తోనే వచ్చింది. ఇలా షార్ట్ కుర్తాస్ వచ్చేసి పార్టీ లుక్ అనమాట. మంచి టాజిల్స్ వచ్చాయి అండ్ దుపట్టా ఉంది, ఇలా వస్తుంది. ఇది 2000 రూపీస్లో ఉంది. మెటీరియల్ అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కూడా కొంచెం పార్టీ వేర్లోనే చూద్దాము. ఇవెంతండి?
ఇవి 1800, 2000 ఆ ప్రైజెస్లో.
ఒక్కోటి ఒక్కో రేట్ ఉంటుందా? ఓకే, దీనికి దుపట్టా కూడా ఉందండి. ఇలాగా మనకి ఈ స్టైల్ జ్యువెలరీ స్టైల్ ఉంటుంది కదా, ఆ దుపట్టా వచ్చిందనమాట.
సూపర్.
ఇది 2000 ఉంది, దీనిపై 1800 అనమాట. ఒరిజినల్ ప్రైస్ 2000 ప్లస్లో ఉన్నది కాస్త 1800లో ఇచ్చేసారండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెహంగా స్కర్ట్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జా హైబిస్కస్ ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. దీనికి వచ్చిన క్రాప్ టాప్ అండి. దుపట్టా వచ్చేసి మల్టీ కలర్తో వచ్చారు. ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 2000 అండి. ఒరిజినల్ ప్రైస్ 26 అబవ్ ఉన్నింది. 2000లో మనకు ఆఫర్లు ఇస్తున్నారు. సైజెస్ ఏముంటాయండి దీంట్లో?
LX.
L and XL వీటిల్లో కూడా. ఓకే, ఇది కూడా మనకి ఇట్లా ఆఫర్లోనే దుపట్టా నెట్టెడ్, క్రాప్ టాప్ ఏమో హెవీగా స్టోన్ వర్క్తో వస్తుంది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇది వచ్చేసి మీకు 2100 రూపీస్ది ఇప్పుడు 1800లో వస్తుందండి. ఇవన్నీ కూడా అవేనమ్మా? సో ఇవన్నీ కూడా ఆఫర్లో ఉండేటివి. ఇది వచ్చేసి మీకు జార్జెట్ స్కర్ట్, అండ్ దీనికి వచ్చేసిన క్రాప్ టాప్ అండి. ఇది కూడా 1500 రూపీస్లో ఉంది. దీనికి కూడా దుపట్టా అనేది ఇలా జార్జెట్ దుపట్టా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సాఫ్ట్లోనే మనకి సాఫ్ట్ మెటీరియల్, ఇలా దీనికి సింపుల్ లైనింగ్ కూడా ఉంది. Can can style crop top వచ్చేసి ఇలాగా హెవీగా మంచి వర్క్తో వచ్చిందండి. ఇది ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్లో ఉంది. నెక్స్ట్ వెరైటీ, ఇదైతే సూపర్ ఉందండి. కలర్ డిజైన్ ఫొటోస్కి కూడా బాగా వస్తుంది. డార్క్ కలర్లో soft material, Jimmy Choo kind of material, organza లాగా కూడా ఉంది. సో యోక్ పార్ట్కి వచ్చేసి ఇట్లా మీకు క్రాప్ టాప్కి హెవీగా వర్క్ ఉంది. 3400ది 2300లో వస్తుంది. దీనికి దుప్పట్టా కూడా ఇలా మంచి స్టైలిష్ దుప్పట్టా అండి. సో కలర్ కూడా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజ్ వచ్చేసి ఎల్ సైజులో ఉందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి జార్జెట్లోనే ఇంకొక స్కర్ట్ చూస్తున్నాము. సో ఇవన్నీ కూడా స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ అనేది ఉంటుంది. పర్ప్లం స్టైల్ టాప్ వస్తుంది. ఇది 1800 అండి ప్రజెంట్ ఆఫర్లో. 2500 రూపీస్ పడుతుంది మనకి ఈ రేట్లో వస్తుంది. మంచి బాటిల్ గ్రీన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి స్కర్ట్, ఇలా ఫాయిల్ స్కర్ట్ వచ్చింది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే డిజైన్ ఉంటుంది. సో దీనికి వచ్చిన క్రాప్ టాప్ అండ్ దుపట్టా వచ్చేసి నెట్టెడ్లో హెవీ ప్యాటర్న్తో ఇచ్చారండి ఇలాగా. దీని ప్రైస్ కూడా 2300ది ఇప్పుడు 1800లో వచ్చేస్తుంది. ఇవే కాకుండా ఇలాంటి cheeralu కూడా ఉన్నాయండి వీళ్ళ దగ్గర కూడా ఆఫర్లో ఉన్నాయండి. 2650 రూపీస్ది ఇప్పుడు ఆఫర్ ప్రైస్ మనకి 700లో వచ్చేస్తుంది. శారీ సెక్షన్ ఎక్కడ ఉందండి? సో ఇదంతా కూడా శారీ సెక్షన్. సో ఈ స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. సో ఇది కూడా అంతే అండి, 1850 అలాంటి 2-3 థౌజండ్ది కాస్త ఇప్పుడు 1200లో వస్తుంది. ఇది కూడా అంతే అండి, ఆఫర్లో 1200 రూపీస్లో వచ్చేస్తుంది. పట్టు రిలేటెడ్ శారీసే. ఇది కూడా చూడండి, మంచి క్వాలిటీ అయితే ఉంది. జస్ట్ 570 రూపీస్. ఇప్పుడు ఆఫర్లో 460లో ఉందండి. 1000 అండ్ అబోది. మంచి క్వాలిటీ ఉంది. ఇది ప్రీమియం షాపే కాబట్టి మీకు క్వాలిటీ ఉండే ఐటమ్సే ఉంటాయి. ప్రైజెసే మనకి ఆఫర్లో పెట్టారు. ఇది కూడా 700లో వస్తుందండి, 700 రూపీస్. అండ్ ఇది కూడా అంతే మీకు 600 రూపీస్లో ఉంది. పెద్ద బార్డర్ తోటి పిల్లలకి ఏదైనా చేయించడానికి కూడా బాగుంటుంది. ఇది కూడా అంతే అండి, 600 రూపీస్లో ఉంది. కొంచెం ఫ్యాన్సీ cheeralu కూడా ఉన్నాయి, చూద్దాము. ఇది వచ్చేసి మీకు offer price 750 rupees. Material quality ఉంది, పిచ్చిగా లేవండి. ఇవి 400 300 కనిపిస్తుంటాయిగా, అలాంటివి కాదు, మంచి క్వాలిటీవి. ఒరిజినల్ ప్రైస్ చూడండి 3000 రూపీస్ది. సో అన్ని ఆఫర్లు పోను మనకి 750 రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చేసి మీకు ఫ్యాన్సీ శారీ, ఇలా నెట్టెడ్లో రిసెప్షన్స్కి అలా కట్టుకోవడానికి 700 రూపీస్. ఈ రేట్లో మనకు జనరల్గా రావు. ఇది కలంకారీ స్టైల్ శారీ అండి, పైతానీ బార్డర్స్ తోటి ఇలా వచ్చింది. ఇది కూడా అంతే, 750 రూపీస్ ఆఫర్ ప్రైస్లో ఉంది. ఇది ఒక డిజైన్ అండి. ఇది వచ్చేసి 700లోనే ఉంది. ఇలా మనం ఇక్కడ వీడియోలో కొన్ని చూపించాము, బట్ మీరు షాప్ని విజిట్ అయితే ఇంకా మంచిగా చూసి తీసుకోవచ్చు. ఇది కూడా ఆఫర్ ప్రైస్ 1000 రూపీస్ ఓన్లీ. ఇవే కాకుండా పట్టు చీరలు, ఇవేంటండి ఆఫర్ ఇప్పుడు 1800, 3000వి కాస్త ఇప్పుడు 1800లో వస్తుంది. ఇది సెమీ పట్టు ఆ స్టైల్ చీరలండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీడియో కాల్లో చూసుకొని కూడా తీసుకోవచ్చు. సో సెక్షన్ అయితే ఇక్కడ మీరు చూడొచ్చు, బ్యాక్గ్రౌండ్లో శారీ సెక్షన్ అంతా కూడా, పైన బాక్సెస్లో ఉండేటివన్నీ కూడా మీకు పట్టు అండ్ సెమీ పట్టు రిలేటెడ్ చీరలు. ఇక్కడ ఉండే ఇటువైపునంతా కలెక్షన్ చూడండి, మనకి semi party wear, party wear dresses అనమాట. ఇదంతా స్టాక్ అండి షోరూంలో. న్యూగా తెచ్చిన కలెక్షన్స్ కూడా అప్ టు 40 to 50% వరకు ఆఫర్స్ అయితే రన్ చేస్తున్నారు. నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళు వీడియో కాల్ చూసుకోండి, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోండి. విత్ ఇన్ హైదరాబాద్ అయితే ర్యాపిడోలో కూడా చేయించేస్తారు. Thank you for watching.